సో ఎక్కడో తెలియకుండా నాకు ఒక చిన్న ఫీలింగ్ ఉంది, నేను బాగోనేమో, నేను అందంగా ఉండనేమో, అది చెప్పలేకపోతున్నారేమో అంటే, లేదు లేదు అదే ఉండదురా అంటే అప్పటికి ఉండేదండి. అప్పుడు ఇంకా బ్రేసెస్ ఎత్తుపళ్ళు అన్నీ ఉండేవి నాకు, ఇంకా మీసాలు కూడా రాక అని చాలా చాలా అంటే అప్పుడు చాలా పెళ్లి చూపులు జరిగాయండి.
I remember you.
అంటే నా సినిమా ఫస్ట్ నేను హీరోగా అవుతున్నా అంటే రాజేష్ అయిపోతున్నాడు తర్వాత అందరికీ తెలుసు రాజేష్ ఎలా ఉంటాడు, ఫొటోస్. ఈవి గారు చిన్న అబ్బాయి కూడా హీరో అంటే వాళ్ళ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే రాజేష్ కంటే అందంగా ఉంటాడని వచ్చారు. చూస్తే ఇదేంటి ఇలా ఉన్నారని చాలా రిజెక్షన్స్ అయినాయి. చాలా మంది 2-3 సినిమాల్లో డైరెక్టర్స్ వచ్చారు, చూశారు, వద్దన్నారు. ఒకళ్ళు అయితే ఒక డైరెక్టర్ అయితే నేను మా అన్నయ్యని తీసుకెళ్ళానండి. ఏదో సినిమా ఆడిషన్కి వెళ్తున్నాను అంటే నాన్నగారు అన్నారు, వాడు కొంచెం మాట్లాడలేడు రాజేష్, నువ్వు తోడు వెళ్ళు అని. అప్పుడే బాంబే నుంచి ఫ్రెష్గా దిగి వచ్చాం. దిగి వస్తే ఒక డైరెక్టర్, నేను అడగంటే నేమ్ ఏంటంటే వెళ్తే, ఏ బాగానే ఉన్నావు కదా, అదే మీ అన్నయ్య బాగున్నాడు కదా, యాక్టర్ బాగుంటాడు, నీకెందుకు సినిమా ఇద్దరికి, నువ్వు బాగానే మా నాన్నగారు బాగా సంపాదిస్తున్నాడు కదా, అమెరికా వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపో, చదువుకుని అక్కడ సెటిల్ అయిపోయింది. నా కోపం, ఈయన ఏంటి నన్ను సెటిల్ అయిపోమంటాడా సెటిల్ అయిపోమంటాడా అని నేను మనసులో అనుకున్నాను. ఆ డైరెక్టర్తో సినిమా చేయాలనుకున్నాను, తర్వాత చేశా.
ఎవరే డైరెక్టర్?
కృష్ణవంశీ గారు డేంజర్ సినిమా చేశాను.
అవును,
మల్లెపువ్వు అనే ఒక సినిమా కోసం ఆడిషన్కి వెళ్ళినప్పుడు రాజేష్ తోటి వెళ్ళాను. పాపం జెన్యూన్గా ఆయన కూడా కన్సర్న్ కదండి అక్కడ, పాపం నన్ను ఇబ్బంది పెట్టాలనో లేకపోతే నన్ను ఎంత అనాలని కదా. ఆయనకి ఏంటంటే కాదు కదా, ఆయన ఏమన్నారంటే ఒకటి మాట అన్నది ఏంటంటే, ఇప్పుడు మీ నాన్నగారు కానీ నాకు కానీ స్ట్రగుల్ అన్నది ఈజీగా రాలేదు సక్సెస్.
ఫాదర్కి బాగా క్లోజ్ కదా.
ఇక్కడ సక్సెస్ అంటే చాలా ఎంత తక్కువ మందికి ఉంటుంది, 100%లో ఒక 10% రేషియోకి సక్సెస్ ఉంటుంది, 90% ఉండదు. సో ఆ సక్సెస్ అవ్వకపోతే మాలాగా ఎక్కడ ఉంటుంది, మాకు ఇబ్బందులు తెలుసు కాబట్టి మీరు ఇబ్బందులు పడకూడదు అన్న మంచి కన్సర్న్ తోటి చదువుకుని హ్యాపీగా వెళ్ళిపోతే నీకు రేపన్న రోజుని ఇక్కడ సక్సెస్ అవ్వకపోయినా చదువు అన్నది ఒకటి ఉంటుంది, నీకు రేపు వ్యాపారం పెట్టుకుంటానికి ఉద్యోగం చేయడానికి అన్న ఉంటుందని.
అవును, పర్సనాలిటీ వస్తుంది అసలు.
సో అని ఆయన ఆ మంచితనంగా చెప్పారు. మనకేంటంటే నన్ను అవ్వనేమంటావా, నేను అవ్వలేను అనుకుంటావా, అది కదండి. అంటే దాని తర్వాత డేంజర్ సినిమాకి వెళ్ళినప్పుడు చెప్పానండి, గుర్తుందా సార్ ఆ రోజు మీరు నన్ను అమెరికా వెళ్ళిపోయి చదువుకోమన్నారు, ఇప్పుడు ఈ సినిమాలో నేను చేస్తున్నానంటే, ఆహా అంతగా రివెంజ్ అన్నాడు.
అవనివ్వండిరా అన్నట్టు.
చిచి అలా కాదు సార్, మీరు చెప్పింది మంచి విషయానికి నేను అర్థం చేసుకున్నాను. ఫస్ట్ ఆ రోజు ఆవేశంగా ఏంటి అలాగన్నారు అనుకున్నాను, కానీ తర్వాత అర్థమైందండి. ఎందుకంటే మీరు they been in industry for a long time అండి.
For very long అది from very lower level.
So మీకు డక్కాముకి మీరు కష్టపడి రూపాయి లేకుండా వచ్చి మద్రాసు వచ్చి అక్కడి నుంచి మీ స్ట్రగుల్స్, అసిస్టెంట్ డైరెక్టర్గా మీ స్ట్రగుల్స్, తినటానికి లేక ఉండటానికి లేక ఇలాగ మీ స్ట్రగుల్ అయ్యి ఆ స్ట్రగుల్ మేము పడకూడదని చెప్పారండి, ఒక మంచి ఇదిగా చెప్పారు. సో అదే చెప్తున్నాను కదండి, ఆల్ అంటే చాలా మందికి అవ్వలేడు అనుకున్న వాళ్ళకి అయ్యాను అని ప్రూవ్ అంటే ప్రూవ్ చేసుకున్నాం కాదండి, ఎక్కడో తెలియకుండా అందరూ కూడా నువ్వు అవ్వలేవు అవ్వలేవు అని చెప్తుంటే ఒక కసి వచ్చిందండి ఒక పాయింట్ ఆఫ్ టైంలో. ఎందుకు అవ్వలేను అంటే అంత ఆ కసి ఎవరి మీద కాదండి, మా అన్నయ్య మీదో లేకపోతే ఇంకొకరి మీద కాదండి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, నేను యాక్టర్గా నిలబడాలి అని అక్కడి నుంచి I work hard అండి.
అవును,
అండ్ సినిమాలు అలా దేవుడి దేవుళ్ళ సినిమాలు వచ్చింది మంచి.
ఇందాక కృష్ణవంశీ గారు అన్నట్టుగా ఇప్పుడు ఎంత కాదన్నా you're born with silver spoon or golden spoon.
మా నాన్నగారికి అదే భయం ఉండే. నేను అడిగినప్పుడు కూడా మా నాన్నగారు ఏంటంటే ఫస్ట్ నన్నే జాయిన్ చేశారు యాక్టింగ్ క్లాస్లో ఉండి. చేసిన తర్వాత నా దగ్గర ఎప్పుడు మాట్లాడలేదు. తర్వాత మా మదర్ ఎప్పుడో చెప్పారండి, నేను హీరో అయ్యాక ఒక 2-3 సంవత్సరాల తర్వాత చెప్పారండి. అంటే ఏంటండి అంటే, లేదే ఆడు ఇప్పటికే ఆడు బాగాలేడు బాగాలేడు ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతున్నాడు. సో ఇప్పుడు మనం వాడిని ఎంకరేజ్ చేయలేదు అనుకో, వాడికి అది మైండ్లో పడిపోతుంది, చూద్దాం అంటే ఎలాగవుతుందో చూద్దాం, 1-2 ఫిలిమ్స్ వర్కౌట్ అవ్వకపోతే ఆడికి అర్థం అవుతుందేమో, let him try.
Depression So is also not confident.
కాన్ఫిడెంట్గా లేదండి ఆయన కూడా.
Okay.
దాని తర్వాత అల్లరి సినిమా చూడటం, ఆయన ఆ రోజు వచ్చిన తర్వాత మా మదర్ చెప్పారంట, నేనేదో ఏడు ఆవేశంగా ఏదో యాక్టర్ అయిపోదాం అది ఇది అనుకున్నాను, కానీ నిజంగా విషయం ఉంది. క్లైమాక్స్ సీక్వెన్స్ చూసి క్లైమాక్స్లో ఏడిపించాడు ఆయన. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మా combination.
So ఆయన ఎంకరేజ్మెంట్ కూడా దొరికింది అక్కడ.
అవునండి. అంటే అంటే ఫాదర్కి ఏం భయం ఏంటంటే, రవి గారికి ఏం చెప్పాడు తెలిసింది, మా ఫాదర్ గారు అల్లరి సినిమా చేస్తున్నప్పుడు నేను నా కండిషన్ ఏంటంటే నేను ఈవీ సత్యనారాయణ గారి అబ్బాయిని తెలియకూడదు, ఎందుకంటే రాజేష్ అక్కడ అలా ఈవి గారు అబ్బాయిలా లాంచ్ అవుతున్నాడు.
కాన్ఫిడెంట్.
నేను అసలు ఎవరికి ఇండస్ట్రీకో కానీ అంటే ఆడియన్కి ఎవరికి నేను కొత్త అబ్బాయిలాగే లాంచ్ అవ్వాలి, నేను మా ఫాదర్తో లాంచ్ అవ్వకూడదని ఫస్ట్ నుంచి పెట్టుకున్నాను. అండ్ రవి గారు వచ్చి అల్లరి మన చలపతిరావు గారు రవి గారు నాన్నగారు మంచి ఫ్రెండ్స్ అండి.
అవును
అండ్ రవి గారు అమెరికాలో ఉంటే నాన్నగారు తీసుకొచ్చి మామిడాకులు సినిమాలో ఆయన విలన్గా బాగుంటాం, రవి విలన్ రోల్స్కి చేస్తే బాగుంటుంది, ఆయన యాక్టర్గా చేసిన రవి గారు.
అవును, exact.
అక్కడి నుంచి ఫ్లయింగ్ ఫ్రాక్స్ అని ఒక కంపెనీ ఉండేదండి, యాడ్ ఏజెన్సీ. నేను రవి గారు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. మా నాన్నగారు అల్లరి సినిమా తర్వాత స్టార్ట్ అయిన తర్వాత నా అంకుల్ నేను నరేష్తో సినిమా చేసుకుంటానని ఇంటికి వెళ్ళి చెప్తే, ఎందుకు వాడితోటి కొత్తోడితోటి ఎందుకు, ఎవరినో కొంచెం తెలిసిన ఫేస్ తోటి వెళ్ళు, నువ్వు కొత్తోడివి అందరూ కొత్త వాళ్ళు అయితే ఇబ్బంది పడిపోతారు, రేపు సినిమాకి ఏదైనా తేడా వస్తే నీ కెరీర్ పోతుంది. సో అక్కడ he was concern about Ravi గారు, అంటే not about me.
Not about you.
And నేను కూడా కథ నేను రవి గారు చేద్దాం అన్నాడు వెళ్ళిపోయింది. మూడో రోజు అల్లరి మూడో రోజు చేస్తున్నప్పుడు కేబీఆర్ పార్క్ దగ్గర అక్కడ కూర్చుని కథ ఏంటో ఒకసారి నివాస్ చెప్పని రవి గారు చెప్పండి. అక్కడ ప్లాట్ఫామ్ మీద కూర్చుని రోడ్డు మీద అక్కడ చెప్పడం, పొద్దున్న 7ంటికి 7:30కి టీ తాగుతూ ఆయన ఒక 15 నిమిషాలు ఇలా ఉంటుంది లైన్ అని చెప్పారండి. అప్పటి వరకు కథ కూడా తెలియదు, కథ కూడా తెలియకుండా చేశాను సినిమా అల్లరి అండి.
ఓ ఓ బా అల్లరి. ఓ
అండ్ that ఆ సినిమాతోటి నా పేరు అల్లరి రవి గారు, అందరింటి పేరు అల్లరి అయిపోయింది.
అల్లరి అయిపోయింది.
అల్లరి సుభాషిణి గారు, అల్లరి నివాస్, ఆ సినిమాలు చేసిన ప్రతి ఒక్కళ్ళు ఇవాళ మేము నా ఫోన్ చేసి నేను రవి అంటే ఎవరు గుర్తుపట్టండి, అల్లరి రవి అని చెప్తే ఆయన గుర్తుపడతారు, నేను నరేష్ అంటే ఎవరు గుర్తుపట్టాను, అల్లరి నరేష్ అంటే గుర్తుపడతారు.
అవును, నిజంగానే అల్లరి ఒక హిస్టరీ.
అవును
అల్లరి అన్నది ఎవ్వరూ మర్చిపోలేరు అసలు, ఆ మాటే మర్చిపోలేరు.
అవును అవును.